హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మళ్ళీ ఏదో ఆకుకూరతో వచ్చేసింది మీ ముందుకు అనుకుంటున్నారా? అవునండి, ఇది వచ్చేసి గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి అంటాము, తర్వాత ఊరగాయ కూడా అంటాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పచ్చడి తయారు చేశాను నేను. ఇది వచ్చేసి మనము 10-15 రోజులు నిలువ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నా స్టైల్లో చేసి చూపిస్తాను, ఒకసారి వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను గోంగూర చట్నీ చేస్తున్నా అండి. మనకి ఇది ఊరగాయలాగా కూడా పెట్టుకోవచ్చు. ఇది మనకి వారం రోజులు నిలువ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా గోంగూర చట్నీ తయారు చేస్తామనేసి నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. అందరికీ వస్తుంది రాదని కాదు, కానీ మా స్టైల్లో ఇలా చేస్తాము. అందుకోసం మీకు ఒకసారి ఇలా చూపిద్దాము అనేసి నేను తెచ్చానండి మీ ముందుకి గోంగూర చట్నీ. ఫస్ట్ మనకు కావాల్సినంత గోంగూర ఇలా చూడండి ఫ్రెండ్స్, కడిగి పెట్టుకోవాలి. ఇలాగా ఇలా చూడండి, కడిగేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఒట్టిమిర్చి అండి, ఒట్టిమిరపకాయలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత జీలకర్ర, కొన్ని ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు కూడా పొట్టు తీకోకున్నట్లు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అందుకోసము నేను ఎల్లిపాయలు పొట్టు తీకోకున్నట్లు పెట్టానండి. ఇవన్నీ మనం ఇప్పుడు వేయించుకుందామండి. మళ్ళీ కావాల్సినంత ఉప్పు, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేస్తాను, అది మళ్ళీ వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామండి. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి ఇది పెట్టుకుందామండి. నేను వచ్చేసి ఇట్లా ఇందులో వేయించుతున్నా అండి, చాలా బాగుంటుంది. మట్టి కుండలో వేయించితే చాలా బాగుంటుందండి. అందుకోసం ఇలా మట్టి కుండలో వేయించుతున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఇలా మట్టి కుండలో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటే. కొంచెం ఆయిల్ ఇలా వేసేస్తున్నాను అంతా. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ వేసేసి ఫస్ట్ ఒట్టిమిర్చి వేయించుకుందాం మనము. కొంచెం వేడి కానీ అది వేడైన తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, వేడైంది. అందుకోసం ఒట్టిమిర్చి వేసేసాను. నాకు కావాల్సినన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇవి కొంచెం వేడయ్యేలాగా వేయించుకుందాము. ఇలా మట్టి దాంట్లో వేయించుకొని చేసుకుంటే కన్నా సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. ఇది మనము పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఇలానే చేస్తూ ఉండరు కదా. అప్పుడు కుక్కర్లు, తర్వాత ఇట్లా కళాయిలు అవన్నీ ఏమి ఉండేటివి కాదు కదా, ఫ్యాన్స్ అలా అన్నీ ఇట్లా మట్టి కుండల్లోనే తయారు చేసేవాళ్ళు అప్పట్లో మనకి. ఇప్పుడు మనం అన్నీ ఇలా స్మూత్గా వాడేది అలవాటు అయిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవి వేగిపోయినాయి, తీసేస్తున్నా. ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే అయిపోయి ఫ్రెండ్స్ ఆయిల్లో. ఇప్పుడు అదే ఆయిల్లోకి గోంగూర పెట్టి వేయించేస్తాం. అదే ఆయిల్లోకి గోంగూర వేసేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగా మెత్తగా అయ్యేలాగా వేయించుకోవాలి. ఇలా చూడండి, గోంగూర అంతా కూడా బాగా మెత్తగా అయ్యేలాగా వేయించుదాము. ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది ఆయిల్లో. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి వేడి అయ్యే కొద్దీ బాగా మెత్తగా అయిపోతుంది. అలా చూడండి, వేయించేస్తాం అంతా నీట్గా.
కొంచెం చాలా ఉంది కదా, అది కొంచెం మనకి ఆకుకూర మగ్గితే కొంచెం అయిపోతుందండి. మనం ఏది ఆకుకూర తీసుకున్నా కూడా ఫస్ట్లో చాలా అనిపిస్తుంది, మనకి అది మగ్గేంత లోపల కొంచెం అనిపిస్తుందండి. అందుకోసం ఇది సరిపోతుంది కదా అని ఇలా తీసుకొని చేస్తూ ఉన్నాను నేను. కొంచెం మగ్గనిస్తామండి. ఇంకొంచెం ఆయిల్ కూడా వేస్తాం ఇందులోకి. కొంచెం ఆయిల్లో వేయించితే గోంగూర మనకి ఊరగాయ అన్నాను కదా, ఊరగాయ లాగా కూడా సూపర్ ఉంటుందండి. ఇది గోంగూర చట్నీ అంటారు, తర్వాత ఊరగాయ అని కూడా అంటారండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టి వేయించితే గోంగూర పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుందండి. ఇది ఇలా చూడండి, కొంచెం అయితే చూడండి. ఇది బాగా వేయించుకుందాం, ఇంకా బాగా వేగాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా వేగాలి, ఇంకా వేయించేస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత కొంచెం అయిపోయింది కదా. నేను అంత గోంగూర వేసినా కూడా ఇంత కొంచెం అయిపోయింది. ఇది మనకి ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది గోంగూర, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మనము ఇప్పుడు ఈ కాలంలో మనం ఇలా కొంచెం ఊరగాయ లాగా పెట్టుకున్నా కూడా ఒక నెల 2 నెలలు నిలువుగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి ఇంట్లో వాడే వాళ్ళు ఉంటే అలా నిలువు కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కడ మనము వాటర్ యూజ్ చేయలేదు కాబట్టి నిలువ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం జ్వరాలు, గొంతు బాగలేక అలా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే కన్నా నోటికి పుల్ల పుల్లగా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కొంచెం రైస్ కూడా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది అయిపోయింది, ఆఫ్ చేసుకుందాం. కొంతసేపు చల్లారనిస్తాం ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. మనం అంతోటి వేసినా కూడా ఇంత కొంచెం అయిపోయింది చూడండి, అది మగ్గే లోపల. ఇదంతా వేరే ప్లేట్లోకి తీసేసుకున్నా. ఇలా చూడండి తీసుకున్నా. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి దీంట్లోకి ఇప్పుడు ఇవన్నీ చూపించేసాను కదండి, ఇవన్నీ కలిపేసి కొంచెం సాల్ట్ వేసి రోట్లో నూరుకొని వస్తానండి నేను. రోట్లో నూరితే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది. రోలు అవకాశం ఉండేవాళ్ళు రోట్లో నూరొచ్చు, లేదంటే మిక్సీకి కూడా వేయచ్చు. కానీ రోట్లో నూరితే ఇంకా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసము నేను రోట్లో నూరేసుకొని వస్తాను ఇప్పుడు. ఇద్దా ఇలా ఫ్రెండ్స్, రోట్లో నూరుకొచ్చేసాను. నాకు ఈ రోల్ బయట ఉందండి, ఇంకా అందుకే బయట తీసుకుపోయి నూరుకొని వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇది పోపు పెట్టుకుందామండి. మళ్ళాను ఇంకొంచెం ఆయిల్ వేసి పోపు పెట్టుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా చూడండి, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఫస్ట్ స్టవ్ వెలిగించేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసిన ఆయిల్ కొంచెము ఇప్పుడు వేసాం కదా ఆయిల్, ఇంకొక 2 స్పూన్లు అంత ఆయిల్ వేస్తే మనకి గోంగూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా ఆయిల్లో టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం కొంచెం ఎక్కువ వేసాను నేను. కొంచెం వేడై ఇద్దాము ఆయిల్.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. అందులోకి కొంచెం ఆవాలు జీలకర్ర వేసేస్తాము. నేను కొంచెమే చేసుకుంటున్నా కదా, అందుకోసం కొన్నే వేసాను. అవి కొంచెం చిటపటలాడుతూ ఉన్నాయి. అందులోకి ఒక 2 ఎండుమిర్చి, ఇలా చూడండి, కొంచెం కరివేపాకు, ఆ కరివేపాకు వేసేస్తాను. కొంచెం వేడైనిద్దాము, ఇవి వేగనిస్తాము ఫ్రెండ్స్. మనము కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసేసాం కదా, కొంచెం వేగితే బాగుంటుంది. అందుకోసం పోపు పెట్టడానికి ఇలా వేయించుతూ ఉన్నాను. ఇలా చూడండి, ఇలా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వేగిపోయినాయి చూడండి, నల్లగా అయిపోయి. మరి అందులోకి మనము ఈ గోంగూర పచ్చడి వేసేద్దాం. ఇప్పుడు గోంగూర పచ్చడి వేసేసి అంతా కలిపేద్దాం. ఇలా ఇలా చూడండి, ఇంకా మంట అవసరం లేదండి, మంట ఆఫ్ చేస్తాము ఇంకా. ఎందుకంటే మనం అన్నీ వేయించేసుకున్నాం కదా, ఇంకా మంటతో మనకు అవసరం లేదు, ఆఫ్ చేసేసాను. ఇప్పుడు అంతా ఇలా కలిపేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇది మనం ఒక గాజు బాక్స్లోకి వేసి పెట్టేసుకుంటే మనకి వారం 10 రోజులు ఉంటుందండి నిలువు. ఇదేం చెడిపోదు, మనం ఎక్కడ వాటర్ యూజ్ చేయలేదు కదా, అందుకోసం వారం 10 రోజులు ఉంటుందండి గోంగూర చట్నీ. మేమైతే గోంగూర చట్నీ అంటాము, మరి మీరేమంటారో తెలియదు ఫ్రెండ్స్. ఇలా అయిపోయింది చూడండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ప్లేట్లోకి తీసుకుంటున్నాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. గోంగూర చట్నీ అయినా అనొచ్చు, లేదంటే ఊరగాయ అయినా అనొచ్చు. మేమైతే చట్నీ అంటాము. ఇది నిలువ ఉంటుందని కూడా చెప్పాను కదండి. ఇలా రెడీ చేసుకుని చల్లారిన తర్వాత గాజు బాక్సులు వేసి పెట్టుకుంటే 15 రోజుల వరకు నిలువ ఉంటుందండి. 10-15 రోజుల వరకు ఉంటుంది. అలా ఇలా చేశానండి నేను. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.